అట్లాగా ఇద్దరు తీసుకో. ఆ లేడీస్ కూడా ఒకటి.
అన్న చిన్న గ్రూప్
వాళ్ళకి ఎవరు నువ్వేనా? నా పేరేంది? నా పేరు చెప్తేనే చెక్ ఇస్తా. మర్చిపోవద్దు, అందరికి పని చేసి పెడుతున్నా నేను ఎమ్మెల్యే కాకుండా. సొంత బిడ్డకి ఇచ్చేసేయి, అదే దాన్ని కొనుక్కుంటారు.
నర్సింగన్న తరఫున మా బిడ్డకు గిఫ్ట్ ఇది.
ఇది
ఐన్ల శ్రీనివాస్.
నీ మన నీ నీ నీ
అన్న ఇటు చూడు.
బండారి.
చూడు అజ్జారు.
ఏ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు ఉండు. ఆ ఊరోళ్ళు ఫోటోలు తీసుకోండి. రైట్, తీసుకో. రైట్, తీసుకో.
దూరం ఉంటే
ఆ.
ద్యావనపల్లి శ్యామ్.
ఆధార్ తీసుకోండి, సంతకాలు పెట్టుకోండి.
ఇంకా అందులో వస్తుంది.
ఊరోళ్ళకి.
అగునూరు సునీత. దుమ్మటి సరిత.
Mounika A.
Suresh దగ్గర.
వెంకటేశన్న స్వామి.
తీసుకో.
సంతోషం, మంచిది. అట్లా గుర్తుంచుకోవాలి. రేపు పొద్దున్నే బ్యాంకులో వేసుకో, విన్నావా?
చెక్ ఇట్లా చూపెట్టు, చెక్ చేద్దాం. ఆగో, నేనే మొత్తం తీస్తా ఇప్పుడు వీడియో హైలైట్ చేస్తాను.
ఒక్క నిమిషం.
అట్లా పెట్టుకో నువ్వు. 60,000 రూపాయలు బిడ్డకు బంగారం.
వచ్చింది. మాకు కూడా అంతే.
నాకు మొన్న వీడియో ఫెయిల్ అవుతుంది.
నువ్వు అడ్డం పెడితే
జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి కోరుట్ల మండలం, కోరుట్ల పట్టణానికి 11,60,000 రూపాయలు నిధులు రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇక్కడికి కోరుట్ల పట్టణానికి పిలిచి ప్రతి ఒక్కరికి కూడా చెక్కులు అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసినారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలలలో దాదాపు కోరుట్ల నియోజకవర్గంలో 2 కోట్ల పైచిలుకు సిఎంఆర్లు, చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి మేము కోరుట్ల నియోజకవర్గ పక్షాన మేము వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా గతం కంటే మూడింతలు ముఖ్యమంత్రి నిధి నుంచి వెళ్ళి మనం డబ్బులు తీసుకొని వస్తూ ఉన్నాం. ఏ చిన్న అపాయం జరిగినా, ఇబ్బందులు జరిగినా, హాస్పిటలైజ్డ్ అయినా కూడా వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వెళ్ళి మరి మంజూరు చేయిస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజల దగ్గర ఉంటున్నాం, ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం, గ్రామాల్లోకి వెళ్తూ ఉన్నాం. మరి చాలా గ్రామాల నుంచి వెళ్ళి కూడా అందరూ ఈవెన్ నీ ఆపరేషన్ అయిన వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పిస్తూ ఉన్నాము. ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది. అదేవిధంగా ఈ ఆరోగ్యశ్రీ కింద కూడా దాదాపు మనము 5 లక్షల నుంచి వెళ్ళి 10 లక్షల రూపాయల వరకు ఈ ప్రభుత్వం మరి ఇది పెంచడం జరిగింది. సో సాయం పెంచడం జరిగింది. అందులో కూడా చాలామంది మరి ప్రభుత్వం ఇచ్చిన ఈ 10 లక్షల రూపాయలకు చాలామంది కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం తోటే సాధ్యమైంది అన్నది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇక్కడికి వెళ్ళినా కూడా చాలామంది మా గ్రామాలు వెళ్ళినప్పుడల్లా, సార్ మాకు ఈ ప్రాబ్లం ఉన్నది, మేము ముఖ్యమంత్రి నిధులకి వెళ్ళి డబ్బులు ఇప్పిండి అని అంటే, అవే వారు ఎక్కడెక్కడైతే హాస్పిటల్స్కి పోయారో ఆపరేషన్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా నెల రోజుల లోపటనే ముఖ్యమంత్రి సహాయ నుంచి వెళ్ళి మేము డబ్బులు ఇప్పిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మనం ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా మేమేం చూస్తలేం. మేము కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు చెప్తా ఉన్నాం, అన్ని గ్రామాల్లో చెప్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఎవరికి పార్టీలకు అతీతంగా కూడా మేము అప్లికేషన్లు ఏదైనా ఇవి మెడికల్ ఇవి తీసుకొని వస్తే ఆపరేషన్ అయినా అంటే ఏ పార్టీ చూస్తలేం, టీఆర్ఎస్ఆ బీజేపీయా ఇంకేదైనా పార్టీ అని చూస్తలేం, అందరికి కూడా. ఎందుకంటే ఇది ఆరోగ్య విషయానికి సంబంధించింది కాబట్టి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి నిధులు మంజూరు చేస్తూ ఉంది.